అగో మళ్ళొచ్చిన, అందరికీ నమస్తే చెప్తున్నా. నా పేరు రవీంద్ర సూరి. నా ప్రోగ్రాం Namala Mathalabendo Cheppala. ఈ దినం బ్రహ్మాండం అంటే ఏందో చెప్పనీకి వచ్చిన. ఓరు వారి ఏరా, ఏమి రో నిన్న మొన్న అడిగిపోయినావు, బొత్తిగా నల్లపూస అయిపోయినావే. ఇగో మొన్న చిరంజీవి సినిమా వచ్చింది చూసినావా, 150 సినిమా. అరే కాక గిప్పటి దానుకుంటానా కాక ఎప్పుడో చూసినా బ్రహ్మాండం సినిమా అంటాడు ఒకడు. చెట్టు కింద కూర్చొని మీన కళ్ళు దించగానే లొట్టెత్తి తాగుతూ ఉంటుంది బ్రహ్మాండం అంటాడు ఇంకొకడు. ఆడితే బ్రహ్మాండం అంటాడు ఒకడు, పాడితే బ్రహ్మాండం అంటాడు ఇంకొకడు, ఊగితే బ్రహ్మాండం అంటాడు, ఊదితే బ్రహ్మాండం అంటాడు ఇంకోడు. మొత్తానికి వీళ్ళకి అర్థమైంది ఏంటంటే బ్రహ్మాండం అంటే మస్తు ఉందని అర్థమైంది. కానీ బ్రహ్మాండం అంటే అందులో మతలబు ఉంది, ఎరికేనా? ఇక బ్రహ్మాండం అంటే ఏందో చెప్దాం అనుకున్నాం కదా. చచ్చిపోయినాక పైకి పోతారని కొందరు, కిందికి పోతారని కొందరు పెద్దోళ్ళు చెప్తుంటారు. పుస్తకాలు చదివినాం, పురాణాలు విన్నాం. ఇక పైలోకం అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఇక కింద కూడా 7 లోకాలు ఉంటాయి. కింద లోకాలు అంటే అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాల. అంటే ఆ 7 లోకాలు, ఈ 7 లోకాలు, ఈ 2 లోకాలను కలిపితే 14 లోకాలు అవుతాయి. ఇవన్నీ కలిపితేనే బ్రహ్మాండం. చూసిర్రా బ్రహ్మాండం అంటే ఎంత మతలబు ఉందో? బ్రహ్మాండం అనే పదాన్ని బ్రహ్మాండంగా తెలుసుకున్నాం కదా. గిసొంటి ఎన్నో విషయాలు తెలుసుకోనికి మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గిసొంటి విషయాలని చాలా తెలుసుకోవాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
Anchors dress courtesy R5 Readymades, OU Colony, Manikonda, Hyderabad.